నిజామాబాద్ జిల్లా మోర్తాడ్ మండలం సెట్పల్లి గ్రామానికి చెందిన అశోక్ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పసుపు సాగును చేపట్టారు. అందరిలా కాకుండా వినూత్నంగా కొత్త వెరైటీలను ఎంచుకుని సాగుకు శ్రీకారం చుట్టాడు. పసుపులో కుర్కుమిన్ శాతం అధికంగా ఉండే రకాలను ఎంచుకొని సాగు చేస్తున్నారు. అయితే పసుపు సాగులోని మరిన్ని అనుభవాలు రైతు మాటల్లోనే తెలుసుకుందాం.
నేను గత 7 సంవత్సరాలుగా జీవామృతం తప్ప వేరేది ఏం వాడకుండా పసుపు, జొన్న, మొక్కజొన్న, సోయాబీన్ పండించడం జరుగుతుంది. రైతులు పూర్తి ప్రకృతి సేద్యం చేస్తే మార్కెట్ అనేది ఉంటుంది. ప్రకృతి సేద్యంగా మారడానికి 2-3 సంవత్సరాలు భూమి అలవాటు పడడం వల్ల ఓపిక అనేది రైతుకు ఉండడం లేదు. అందుకే ఆర్గానిక్ ఫార్మింగ్లోకి వ్యవసాయదారులు మళ్ళకపోవడం జరుగుతుంది. మార్కెట్ సమస్య కూడా ఉంటుంది. మార్కెట్ సమస్యను అధిగమించడానికి నాకు 6 సంవత్సరాలు పట్టింది. అంటే నేను పండించి దాన్ని టెస్ట్ చేపించి ప్రతి ఆర్గానిక్ స్టోర్కి తిరగడం, కొన్ని ఆయుర్వేదం కంపెనీలకు పోవడం, వాళ్ళకి నా పసుపు ఇలా ఉంది అని చూపించడం, అట్లా చేయడం ద్వారా ఇప్పుడు ముందుగానే ఆర్డర్ ఇచ్చి నాకు ఇన్ని క్వింటాలు కావాలని చెప్పేసి పసుపు మొత్తం తీసుకెళ్ళడం జరుగుతుంది. రైతులకు గమనిక ఏంటంటే, మనం వ్యవసాయం చేస్తున్నాం, మన ఇంటి అవసరాలకి పూర్తిగా ప్రకృతి వ్యవసాయంలో పండించుకొని తినడం చాలా ఉత్తమం. ఎలాంటి నేలలు అనుకూలం అంటే నల్లరేగడి కానీ, ఎర్రరేగడి కానీ, తెల్లరేగడి కానీ, ఎలాంటి దాంట్లోనైనా ఈ కలర్కు సంబంధం లేకుండా మనం ప్లవ్ వేస్తాం. ప్లవ్ అంటే పెద్ద నాగండ్లు అంటారు. ఆ ప్లవ్ వేసినప్పుడు భూమిలో నుంచి మట్టి ముద్దలు ముద్దలుగా రావాలి, బిడ్డలు బిడ్డలుగా రావాలి. అట్లొచ్చిన దాంట్లోనే దుంప పంట పండుతుంది. పసుపు, అల్లం, ఆలుగడ్డ అలాంటి పంటలు పండుతాయి. మామూలుగా పొడి పొడిలాగా పడిపోతుంది, దుబ్బలాగా ఉంటుంది, దాంట్లో పసుపు పంట పండదు. ఇది ముఖ్యంగా రైతులు గమనించుకొని భూమి ఎలా ఉంది అని చూసుకొని పసుపు పంట మొదలు పెట్టాలి. సేంద్రియ పదార్థం ఎక్కువ ఉంటేనే పసుపు పంట దిగుబడి వస్తుంది, బాగా పండుతుంది అనేది ఇది దాదాపు చాలా కాలం తాత ముత్తాతలే నిర్ణయించారు. మనం ఇప్పుడు కెమికల్కి అలవాటు పడి కాంప్లెక్స్లు వేస్తే వస్తుంది అది అంటే అలా దిగుబడి రాదు. ఒకటి కొత్తగా పండించే రైతులకు ముఖ్య సూచన, ఎకరానికి 2 నుంచి 4 లారీల పశువుల పేడ వేయాలి ఆఖరి దుక్కిలో. ముఖ్యంగా ప్లవ్ వేస్తే బెడ్డల్లాగా ఉండాలి. అలా భూమి వచ్చినప్పుడే దాంట్లోనే పసుపు పంట స్టార్ట్ చేయండి. రెండోది, ఎండాకాలంలో వేసవి దుక్కుల్లో ప్లవ్ వేయాలి. ఏప్రిల్లో, మార్చి నుంచి ఏప్రిల్ మే వరకు వేసిన తర్వాత ఆఖరి దుక్కిలో ఎరువు జల్లి దున్ని తొలకరి వర్షాలు పడ్డప్పుడు భోజ పద్ధతిలోనైతేనేమో 8 నుంచి 10 క్వింటాళ్ళ విత్తనం అవసరం పడుతుంది. రెండోది, ఇది బీజామృతంతో ట్రీట్మెంట్ చేసుకొని వేయడం వల్ల దుంపకుళ్ళు వేరుకుళ్ళు కొంతవరకు ఆపగలుగుతాం. రెండోది, ఈ ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలి అంటే ఏటవాలుగా చేసుకోవాలి పసుపు పంటకి. వర్షాలు ఎక్కువ పడ్డా కానీ నీళ్లు నిల్వ ఉండకుండా నీరు వెళ్ళిపోయే విధంగా చేసుకోవడం వల్ల దుంపకుళ్ళు వేరుకుళ్ళు రాకుండా కాపాడుకోవచ్చు.